బుల్లితెర నటి శ్రీముఖి మదీనాగూడలో సందడి చేసింది. నూతనంగా ఏర్పాటు చేసిన స్వర్ణమాల మొదటి జ్యువెలరీ షాప్ ను శ్రీముఖి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించింది. అన్ని రకాల ఫ్యాన్సీ వెడ్డింగ్, పార్టీ వేర్ సంబంధించిన అన్ని నగలు అందుబాటులో ఉన్నట్టు యాజమాన్యం మహేష్ తెలిపారు. మొదటి షాపును మదీనాగూడలో 4 అంతస్తుల భవనం ప్రత్యేకంగా రూపొందించామని, ప్రతి అంతస్తులో నిర్దిష్ట ఆభరణాలతో ఉంచినందుకు చాలా సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 100 స్టోర్లను ప్రారంభించడమే తమ లక్ష్యమని స్వర్ణమాల జ్యువెలరీ డైరెక్టర్ మహేష్ కుమార్ అన్నారు. సినీ నటి శ్రీముఖి మాట్లాడుతూ స్వర్ణమాల జ్యువెలరీలో నగలు తనను ఎంతగానో ఆకర్షించాయని, చాలా ప్రత్యేకమైన డిజైన్లతో తయారు చేసిన జ్యువెలరీ ఇష్టపడే వ్యక్తిగా నేను ముందుంటానని అన్నారు. సరసమైన ధర, నాణ్యత ఎల్లప్పుడూ స్వర్ణమాల జ్యువెలర్స్ ముందుంటుందని తెలిపారు.
రోజు మదీనాగూడలో స్వర్ణమాల జ్యువెలర్స్ అని అద్భుతమైన 3 స్టోరీ బిల్డింగ్ ని నేను లాంచ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వర్ణమాల జ్యువెలర్స్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. And yes, ఇక్కడ కలెక్షన్ చూస్తుంటే అదిరిపోయింది. ఈ రోజు నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ పీస్ కూడా స్వర్ణమాల జ్యువెలర్స్ నుంచే. ముఖ్యంగా శరత్ గారికి అండ్ రాహుల్ కి, మహేష్ గారికి, శరత్ గారికి, మహేష్ గారికి, రాహుల్ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, స్వర్ణమాల జ్యువెలర్స్ సరికొత్తగా వచ్చిన బ్రాండ్. ప్రతి పీస్ చాలా యూనిక్ గా ఉంటుంది, కలెక్షన్ అద్భుతంగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. ఇది మొదటి బ్రాంచ్, ఇంకా త్వరలో మరిన్ని బ్రాంచెస్ రాబోతున్నాయి. సో మదీనాగూడనే కాదు, హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ కూడా స్వర్ణమాల జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Congratulations to Swarnamala Jewellers. Thank you.
Yes, Q అంటే క్వాలిటీ, టీ అంటే ట్రస్ట్, ఎస్ అంటే సర్వీస్. ఇది గత 25 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ యొక్క అనుభవంలో ఉన్నాము. మేడం గారు నిజామాబాద్ లో ఉన్నప్పుడు కూడా మేము ఆ కిసాన్ లో ఉన్నప్పుడు మేము జ్యువెలర్స్ లో ఉన్నాము. మేడం గారు మా దగ్గరకు వచ్చారు. సో ఇలా అన్ఎక్స్పెక్టెడ్ గా మళ్ళీ మా ఫస్ట్ షోరూమ్ కూడా మేడం గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో లక్కీ హ్యాండ్ అని భావిస్తున్నాము. మళ్ళీ 100 స్టోర్ కి మేడంనే పిలిపిస్తాం.
అంటే మధ్యలో 98 లేపేసి
బిజీ ఉంటారు కదా మేడం మీరు, heroine.
లేదు, మీకోసం టైం తీసుకుంటాను.
Thank you, thank you.
Thank you అండి. స్వర్ణమాల జ్యువెలర్స్ వచ్చి షాపింగ్ చేయవలసిందిగా కోరుకున్నాము. Thank you.
అందరూ
మనది ఇప్పుడు మదీనాగూడలో స్వర్ణమాల జ్యువెలర్స్ అని ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా శ్రీముఖి గారు విచ్చేయడం జరిగింది. సో శ్రీముఖి గారు, ధన్యవాదాలు వచ్చినందుకు. సో ఇక్కడ మా బిల్డింగ్ G+4 building. So ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ లో light weight jewellery, first floor లో bridal jewellery gold, and second floor లో diamond family, diamond and polki and kundan jewellery దొరుకుతుంది. సో ఇది మదీనాగూడ మెయిన్ రోడ్ సైడ్ క్రోమా ఉంది. సో మీరందరూ కూడా వచ్చి ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
మా స్వర్ణమాల.
Thank you.